శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ సీరియల్ రాకాసి లోయ నాలుగవ భాగం చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ పొందటం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. ఇప్పటి వరకు జరిగిన కథ. కేశవుడు వింత జంతువునెక్కి కొండ మీదకి పారిపోయాడు. అక్కడ ఒక గుహలో మాంత్రికుడొకడు కేశవుడికి కాలభైరవుడి విగ్రహాన్ని చూపించి దాని కన్నుల్లో అడవిలో జరుగుతున్న కోలాహలాన్ని కేశవుడు చూసేలా చేశాడు. మనిషి తల, గబ్బిలం రెక్కలు ఉన్న ఒక ఆకారం రాజభటులను తరుముతున్నట్లు కేశవుడికి కనిపించింది. ఇంకా తరువాయి భాగం. రాజభటులకు హడలెత్తింది. వాళ్ళు అడవిలో చెల్లాచెదురుగా పారిపోయేటట్టు చేస్తున్న ఆ భీకరాకారాన్ని చూసి కేశవుడు పొందిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. గబ్బిలానికి ఉన్నట్టు రెక్కలున్న మనిషి ఉంటాడని కానీ, లేక గబ్బిలానికి మనిషిలాంటి తల ఉంటుందని కానీ వాడు ఏనాడు విని ఉండలేదు. కానీ ఇప్పుడు స్వయంగా అలాంటి వింత ఆకారం ఉన్నట్టు చూశాడు. ఇది వాస్తవమా లేక మాంత్రికుడు తన మంత్రశక్తి చేత తనకి కలిగిస్తున్న భ్రమ? వత్స కేశవ, చూశావా కాలభైరవుడి శక్తి సామర్థ్యాలు? ఇక నీ తండ్రికి ఇప్పట్లో రానున్న ప్రమాదం ఏమీ లేదు. రాజభటులు తిరిగి చూడకుండా బ్రహ్మపురం పారిపోతారు. నిన్ను నీ ముసలి తండ్రిని కాపాడే భారం నాదని లోగడే నీకు అభయం ఇచ్చాను కదా. నీ భుజం మీద ఉన్న అంబుల పొదిని పక్కకి తొలగించు, సంశయ నివారణ చేసుకోవాలి అన్నాడు మాంత్రికుడు. ఆ సరికి కేశవుడికి మాంత్రికుడి మీద ఎంతో కృతజ్ఞతాభావం కలిగింది. రాజభటుల పాలపడకుండా తన తండ్రిని అతడు కాపాడాడని కేశవుడు నమ్మాడు. ఆ కారణం వల్ల మాంత్రికుడు అడగటమే తడవుగా అతడు భుజం మీద నుంచి అంబుల పొదిని పక్కకి లాగాడు. మాంత్రికుడు కేశవుడి భుజాన్ని కొద్దిసేపు కనార్పకుండా చూసి, అహహా వత్స, అదృష్టవంతుడివి, నీది అమోఘమైన జాతకం, నీ దెబ్బకు తిరుగులేదు, వీపు మీద మహారాజయోగాన్ని మోస్తూ ఈ లోకంలోకి వచ్చావు అంటూ కేశవుడి వీపు మీద చరిచి, అయినా ఆవగింజంత సంశయం మాత్రం ఎందుకుండాలి, ఇప్పుడే తేల్చుకుందాం అంటూ గుహ నుంచి బయటికి వెళ్ళాడు. మాంత్రికుడికి అంత ఆనందాన్ని కలిగించిన విశేషం ఏమిటో చూసేందుకు కేశవుడు తన భుజాన్ని ముందుకు వంచి పరీక్షించాడు. అక్కడ ఏ విధమైన పుట్టుమచ్చలు కానీ ఇతర గుర్తులు కానీ అతడికి కనిపించలేదు. తన కళ్లకు కనిపించని గుర్తులేవో మాంత్రికుడికి కనిపించి ఉండవచ్చునని కేశవుడు అనుకుంటున్నంతలో మాంత్రికుడు ఏదో ఆకులను అరచేతిలో నలుపుతూ అక్కడికి వచ్చి, వత్స, ఆ పుట్టుమచ్చ నీ కంటికి కనపడేది కాదు, ఇదిగో ఈ ఆకు పసరు రాయని, నువ్వు కూడా దాన్ని చూడవచ్చు అంటూ పసరును కేశవుడి భుజానికి రాశాడు. పసరు తగలగానే కేశవుడి భుజం మీద పడగవిప్పిన నల్లని పాము ఆకారం ఒకటి కనిపించింది. దాన్ని చూస్తూనే మాంత్రికుడు బ్రహ్మానందం పొంది, వత్స కేశవ, ఇక మనకు వశ్యం కాని శక్తి అంటూ ఏదీ లేదు. కాలభైరవుడు, ఆదిభైరవుడు, ఉన్మత్త భైరవుడు అందరూ మన ఇంటి పాలేళ్లు కాబోతున్నారు అని పెద్దగా మంత్రం జపిస్తూ కాలభైరవుడి విగ్రహం ముందు సాష్టాంగపడి చూస్తూ ఉండగానే ఉపాసనా తన్మయత్వంలో కళ్ళు మూశాడు.
కేశవుడు మాంత్రికుడు కళ్ళు తెరుస్తాడేమో అని చూస్తూ అక్కడే నిలబడ్డాడు. కానీ పావు గంట కాలం గడిచినా అతడిలో చలనం కనిపించలేదు. కేశవుడికి ఎందుకనో హఠాత్తుగా భయం కలిగింది. ఒకవేళ మాంత్రికుడు తనను కాలభైరవుడికి బలి చేయటానికి తెచ్చాడేమో అనుకున్నాడు. ఈ అనుమానం కలగ్గానే కేశవుడు అప్రయత్నంగా తన ఆయుధాల కోసం చూశాడు. కత్తి, విల్లంబులు గుహ వాకిలి దగ్గర అతడికి కనిపించినాయి. కేశవుడు ఒక్క దూకున అక్కడికి వెళ్ళి వాటిని తీసుకునేందుకు వంగాడు. అంతలో ఆగు కేశవ, తొందరపడకు అన్న హెచ్చరిక అతడికి వినిపించింది. కేశవుడు తల ఎత్తి ముందుకు చూశాడు. ఎదురుగా దాదాపు ఇరవై ఏళ్ల వయసు గల యువకుడొకడు నిలబడి ఉన్నాడు. నువ్వెవరివి? ఇక్కడికెలా వచ్చావు అన్నాడు కేశవుడు ఆశ్చర్యంగా. నేను బ్రహ్మదండి మాంత్రికుడి శిష్యుణ్ణి. నేను ఎక్కడి నుంచి రాలేదు, ఇక్కడే ఉంటాను అన్నాడు యువకుడు. ఎవరు బ్రహ్మదండి మాంత్రికుడు అని అడిగాడు కేశవుడు. ఓయే అమాయకుడా, ఆ మాత్రం అర్థం కాలేదా అంటూ యువకుడు కాలభైరవుడి విగ్రహం ముందు సొమ్మసిల్లి పడి ఉన్న మాంత్రికుణ్ణి చూపించాడు. హఠాత్తుగా ఆకాశం నుండి ఊడిపడ్డట్టు నువ్వు కనపడటంతో నేను కాస్త భయపడ్డాను సుమా అన్నాడు కేశవుడు కత్తిని విల్లంబులను తీసుకుంటూ. ఆ కాస్త భయపడటం కూడా మరిచిపోవాలి, లేకపోతే నువ్వు రానున్న ప్రమాదాన్ని ఎలా ఎదుర్కోగలవు అన్నాడు యువకుడు. ఏమిటి రానున్న ప్రమాదం అని అడిగాడు కేశవుడు ఆశ్చర్యంగా. అతడికి వింత జంతువు తనకు కనపడిన నిమిషం నుంచి తను చిక్కుల్లో పడ్డానన్న సంగతి గుర్తుకొచ్చింది. దానికోసం చుట్టూ కలయ చూశాడు. కానీ అది ఆ ఛాయల ఎక్కడా ఉన్నట్టు లేదు. దేనికోసం చూస్తున్నావు అని అడిగాడు యువకుడు. ఒక వింత రకం జంతువు నెక్కి నేనిక్కడికి వచ్చాను, అదేమైందా అని చూస్తున్నాను అన్నాడు కేశవుడు. యువకుడు పెద్దగా నవ్వి, ఆ వింత జంతువును నేనే. నేను బ్రహ్మదండి మాంత్రికుడి శిష్యుణ్ణని చెప్పాను కదా. నా పేరు జయమల్లు. నా వల్లనే నువ్వు ఇన్ని ప్రమాదాలకు లోను కావలసి వచ్చింది కనుక నిన్ను నా శక్తి కొద్దీ కాపాడేటందుకు ప్రయత్నిస్తాను అన్నాడు జయమల్లు. జయమల్లు మాటలు వింటూనే కేశవుడు గురు శిష్యుల మధ్య ఏదో విరోధభావం ఉన్నదని గ్రహించాడు. అతడు గుహలోపలికి చూశాడు. బ్రహ్మదండి మాంత్రికుడు కాలభైరవుడి విగ్రహం ముందు రాయిలా కదలా మెదలక పడి ఉన్నాడు. అతడు మనం ఏం మాట్లాడుకున్నా వినే స్థితిలో లేడు. అతణ్ణి భక్తిమైకం కమ్మింది. మనం లేపకుండా ఊరుకుంటే సూర్యాస్తమయం వరకు అలాగే ఉండిపోతాడు అన్నాడు జయమల్లు. అలాగా, నాకేదో ప్రమాదం రానున్నదన్నావు, ఎవరి నుంచి అని అడిగాడు కేశవుడు. జయమల్లు బ్రహ్మదండి మాంత్రికుడి కేసి వేలు చూపాడు. అయితే నేను ఇప్పుడే కొండ దిగి పారిపోతాను, నన్ను ఆపగల వాళ్ళెవరు అన్నాడు కేశవుడు. జయమల్లు చిరునవ్వు నవ్వుతూ కేశవుణ్ణి భుజం పట్టుకుని గుహ ముందు నుంచి దూరంగా తీసుకుపోయి, ఒకసారి ఈ బ్రహ్మదండిగాడి చేతిలో పడినవాడు తప్పించుకుపోలేడు. నా సంగతి ఏమనుకుంటున్నావు? మనం వాణ్ణి హతం చేసి తప్ప ఇక్కడి నుంచి ప్రాణాలతో పారిపోలేము అన్నాడు. అయితే ఆ పని ఇప్పుడే చేస్తాను, వాడు మైకంలో ఉండగానే కత్తితో తల నరుకుతాను అంటూ కేశవుడు కత్తి పైకెత్తి గుహకేసి వెళ్ళబోయాడు. జయమల్లు కేశవుడి భుజం పట్టుకుని ఆపుతూ, తొందరపడకు కేశవ, మన ఇద్దరం ఏకమైతే వాణ్ణి ఏనాడైనా చంపవచ్చు. ఇప్పుడు నువ్వు వాణ్ణి చంపి పొందబోయే లాభం ఏముంది? నువ్వు కొండదిగి అడవిలోకి పోగానే రాజభటులు నిన్ను శత్రుదేశపు గూఢచారివని పట్టుకుంటారు, తెలిసిందా అన్నాడు. రాజభటుల్ని మనిషి తల గబ్బిలంలా రెక్కలు ఉన్న ఒక భయంకరాకారం అడవిలో నుంచి తరిమేసింది కదా అన్నాడు కేశవుడు. ఈ మాటలకు జయమల్లు బిగ్గరగా నవ్వాడు. తరువాత కేశవుణ్ణి వెంట పెట్టుకుని ఒక ఎత్తైన ప్రదేశానికి తీసుకుపోయి దిగువగా ఉన్న అడవికేసి చేయి చూపుతూ, జాగ్రత్తగా చూడు, ఎంతమంది రాజభటులు నీకోసం అడవిలో చెట్లు పుట్టలు గాలిస్తున్నారో అన్నాడు. కేశవుడికి అంతా చిత్రంగా ఉన్నది. జయమల్లు చెప్పిన దాంట్లో అబద్ధం ఏమీ లేదు. గుర్రాల మీద కొందరు, కాలినడకన కొందరు రాజభటులు చుట్టూ చెట్టు చేమ పుట్టలు పొదలు వెతికి చూస్తున్నారు. అయితే ఇందాక మాంత్రికుడు నాకు కాలభైరవుడి కళ్లల్లో కనపడేలా చేసినదంతా ఒట్టి మాయ అన్నమాట అన్నాడు కేశవుడు. కాకా మరేమిటనుకున్నావు? నన్ను వింతమృగంగా మార్చి నీ దగ్గరకు పంపినది వాడే. నిన్ను చిక్కుల్లో పడేలా చేసి ఈ కొండ మీదకి రప్పించుకున్నాడు. అందుకు నేను సహాయపడక తప్పలేదు. నీ కుడి భుజం మీద ఉన్న పుట్టుమచ్చ పడగ విప్పిన సర్పం అతణ్ణి ఆనందంతో ఒళ్ళు మరచేలా చేసింది. నీ ద్వారా మాత్రమే వాడు కోరుకున్న అపూర్వ శక్తుల్ని వశపరుచుకోగలడు. అందుకు నిన్ను ఉపయోగించుకోబోతున్నాడు, తెలిసిందా అన్నాడు జయమల్లు. ఏమిటా అపూర్వ శక్తులు? వాటి కోసం నాకెలాంటి పరీక్ష పెట్టబోతున్నాడు అని అడిగాడు కేశవుడు. జయమల్లు చిరునవ్వు నవ్వి కేశవుడి కేసి చూస్తూ కొంచెంసేపు ఊరుకుని తరువాత అతడి రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకుని, కేశవ, ఈనాటి నుంచి మనం స్నేహితులం. ఏది కాని మన స్నేహాన్ని భగ్నం చెయ్యలేదు. నువ్వు నేను కూడా ఈ బ్రహ్మదండి మాంత్రికుడి వల్ల ప్రమాదానికి లోను కాబోతున్నాం. కానీ ఇద్దరం ఏకమై కలిసికట్టుగా ఉంటే వాడు మననేమీ చెయ్యలేడు. అంతేకాక వాడు సంపాదించాలని ప్రయత్నిస్తున్న అమానుష శక్తుల్ని మనమే సంపాదించుకోవచ్చు. నిన్ను వాడే విధంగా ఉపయోగించుకోవాలని చూస్తున్నాడన్న విషయం జయమల్లు మాట పూర్తి చేయకుండానే కొండలో ఉరుములాంటి పెద్ద ధ్వని పుట్టి ఫెళఫెళమంటూ భయంకరంగా మోగి కొండ అటూ ఇటూ నీటిలో పడవ ఊగినట్టు ఊగసాగింది. పెద్ద పెద్ద కొండరాళ్లు పల్లానికి జారసాగినాయి. కేశవుడు జయమల్లు తాము నిలుచున్న రాయి పక్కనుంచి దూరంగా పరిగెత్తారు. అంతలో గుహలోపలి నుంచి బ్రహ్మదండి మాంత్రికుడు కేకలు పెడుతూ బయటికి వచ్చి అడవికేసి చూస్తూ, అహహా, కాలభైరవుడి అమోఘ శక్తి, నా మంత్రప్రభావం కొండ కుదురు దగ్గర నుంచి కదిలిపోతున్నది. కావాలంటే దీన్ని ఆకాశంలో పక్షిలా ఎగిరించగలను. అదిగో చూడండి, కొండ ఎక్కాలని చూసిన రాజభటులు ఏ విధంగా ప్రాణాలు అరిచేత పట్టుకుని పారిపోతున్నారో. నేను మంత్రించి వదిలిన కొండరాళ్లు వాళ్లను వెంటబడి తరుముతున్నాయి అన్నాడు. కేశవుడు జయమల్లు కొండ దిగువకు చూశారు. మాంత్రికుడు చెప్పినట్టే రాజభటులు అశ్వాల మీద కాలినడకన కొండ దిగి పరిగెత్తుతున్నారు. భూకంపం వల్ల అదురుతున్నట్టు ఊగిసలాడుతున్న కొండ మీద నుంచి పెద్ద పెద్ద రాళ్లు దొర్లి పల్లంలో ఉన్న అడవిలోకి వెళ్ళి పడుతున్నాయి.
వాటి తాకిడికి గుర్రాలెక్కి ఉన్న కొందరు రాజభటులు, కొందరు కాలిబంట్లు అడకత్తిరిలో చిక్కిన వక్కల్లా నలిగిపోతున్నారు. బ్రహ్మదండి మాంత్రికుడు కేశవుడికేసి పరీక్షగా చూస్తూ తృప్తిగా తలాడించసాగాడు. కేశవుడు కొద్ది కాలం నిశ్చేష్టుడై ఆ భయంకర దృశ్యాన్ని చూసి తేరుకుంటున్నంతలో బ్రహ్మదండి మాంత్రికుడు అట్టహాసం చేస్తూ, శిష్య, మన కేశవుణ్ణి మచ్చలసింహం గుహ ముందున్న ఏనుగుల కొలనులో స్నానం చేయించి తీసుకురా. సూర్యాస్తమయం తరువాత మనమందరం చేయవలసిన ముఖ్యమైన పనులు చాలా ఉన్నాయి అన్నాడు. రాకాసి లోయ నాలుగవ భాగం సమాప్తం. తరువాయి కథ ఐదవ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.